హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో ఉండి వాటితోటే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోగలిగే చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాము. అలాగే చికెన్ ఫ్రైని కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి చికెన్ ఫ్రై చేసినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అరకిలో చికెన్తో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకున్న అరకిలో చికెన్ వేసేసుకుందాం. చికెన్ క్లీన్ చేసుకున్నప్పుడు కూడా ఉప్పు వేసి క్లీన్ చేసుకోవాలి. చికెన్ని ఉప్పు నీటిలో వేసి కడగటం వల్ల శుభ్రంగా క్లీన్ అవుతుంది. అలాగే చికెన్ ముక్క కూడా సాఫ్ట్గా తయారవుతుంది అన్నమాట. ఒక 5 నిమిషాలు ఉప్పు నీటిలో వేసి కడగటం వల్ల. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని 5 నిమిషాలు వేయించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ చికెన్కి మొత్తం పట్టేటట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇప్పుడు దీనిలోనే కొద్దిగా పసుపు వేసుకుందాం. మూత పెట్టకుండా ముందు దగ్గర ఉండి కొంచెం ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. పసుపు వేసిన తర్వాత ఉప్పు కూడా వేసేసుకుందాం. ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకుని ఒక 3 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ కారం తగ్గించుకుని ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత మొత్తం చికెన్ ముక్కలు అంతా పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ తోటి ఉడికిపోతుంది చికెన్ అనేది. మనం ఇంక వేరే వాటర్ ఏమి వేయక్కర్లేదు. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. 5-6 నిమిషాలు పడుతుంది. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని వేసుకుందాం. ఉల్లిపాయ వేసిన తర్వాత ఉల్లిపాయలన్నీ బాగా చికెన్ ముక్కల్లో కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆయిల్లో మగ్గిపోతాయి బాగానే. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్నట్లయితే ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోతుంది, చికెన్ ముక్క కూడా మెత్తబడుతుంది. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఉల్లిపాయలోంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి దాంతో కలిపి ఉడికిపోతుంది. చూడండి, 10 నిమిషాలకి వాటర్ అంతా తగ్గిపోయి దగ్గర పడిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మసాలా పొడులు వేసుకుందాం. దీనిలో ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఈ మసాలాలు వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇంకా దింపే ముందు కరివేపాకు, ఒక గుప్పుడు కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది వేసుకున్నట్లయితే మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర అయినా వేసుకోవచ్చు.
అంతేనండి, ఎవరైనా సింపుల్గా తయారు చేసుకునే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మరి వీడియో నచ్చితే కనుక మన ఛానల్కి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.